తెలంగాణవ్యాప్తంగా దూసుకొస్తున్న భారీ వర్షాలు, ఈ ఏడాది పుష్కలంగా వర్షాలు, ముందుగానే ఋతుపవనాలు కూడా. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే గత ఏడాది వర్షాభావ పరిస్థితుల కారణంగా రైతులు దిక్కుతోచని స్థితిలో ఉండిపోయారు. కానీ ఈసారి మాత్రం అలాగా కాదు, భారీ వర్షాలు రాబోతున్నాయి. ఆల్రెడీ మనం చూసుకున్నట్లయితే నాగర్ కర్నూలు ఆల్రెడీ వర్షం అయితే పడింది. నాగర్ కర్నూలులో భారీ వర్షం అయితే రావడం జరిగిందనమాట. తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే అయితే మనకి తెలంగాణ వ్యాప్తంగా భారీగా వర్షాలు అయితే వస్తాయని చెప్పేసి తెలుస్తుంది తెలంగాణ. ఎందుకంటే ఎల్నినో ప్రభావం అయితే పెద్దగా అయితే లేదనమాట. ఎందుకంటే ఆల్రెడీ మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో వర్షాలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. సో ఈ రాత్రి నుంచి అంటే ఉదయం నుంచి రేపటి నుంచి మరింతగా అంటే వర్షాలు అయితే రాబోతున్నాయి ఈ రాత్రి నుంచి. సో భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. సో అందరికీ కూడా హెచ్చరికలు అయితే జారీ చేశారు. తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా అలర్ట్గా అయితే ఉండాలి. ఎందుకంటే మనకి వర్షాలు అయితే స్టార్ట్ అయిపోయి ఒక 2-3 రోజుల పాటు వర్షాలు అయితే కొనసాగబోతున్నాయి అన్నమాట. ప్రజలందరూ కూడా గుడ్ న్యూస్ అనుకోవచ్చు, అదేవిధంగా బ్యాడ్ న్యూస్ అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వర్షాలు ఎక్కువగా పడిన ప్రాంతాల్లో మళ్ళీ సో ఏమవుతుందంటే ఈ డ్రైనేజీలు అవి నిండిపోయి డ్రైనేజీలు కనిపించకుండా అందులో పడిపోయి చనిపోయే పరిస్థితులు కూడా వస్తున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్లో ఎక్కువగా ఇలా జరుగుతుందన్నమాట. అందుకే అలర్ట్ అయితే జారీ చేశారు. ప్రతి ఒక్కరు అలా అలర్ట్గా అయితే ఉండండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.